Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో ఏపీలో పరిస్థితులు మారుతున్నాయి. మళ్లీ రెండు వేల పద్నాలుగులో టీడీపీ పాలన ఎలా ఉండేదో ఆ విధంగా మార్పులు మొదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు పట్టెడు అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు మళ్లీ ప్రారంభమవుతున్నాయి.
గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఐదు రూపాయలకే నిరుపేదలకు పట్టెడన్నం పెట్టిన అన్న క్యాంటీన్లు వైసీపీ ప్రభుత్వం రాగానే మూతపడ్డాయి. ఆ తర్వాత పలుచోట్ల టీడీపీ నేతలు స్వయంగా వీటిని తిరిగి ప్రారంభించి విజయవంతంగా నడుపుతున్నారు. గతంలో ఏపీలో వైసీపీ ప్రభుత్వం అన్న క్యాంటీన్లను మూసివేసి నిరుపేదలకు పట్టెడన్నం కూడా దొరకని పరిస్థితి తీసుకొచ్చిందని అనేక మార్లు తెలుగుదేశం పార్టీ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఏపీలో అన్న క్యాంటీన్లు మల మళ్లీ ప్రారంభం కావడం ఏపీ వాసులకు సంతోషం కలిగిస్తుంది. ఇప్పటికే ఏపీలోని అనేక ప్రాంతాల్లో మూసివేతకు గురైన అన్న క్యాంటీన్లను మళ్లీ ఓపెన్ చేసి శుభ్రం చేసి నిర్వహించేందుకు సిద్ధం చేస్తుంటే, తాజాగా ఉమ్మడి అనంతపురం జిల్లా హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తన అరవై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా తన నియోజకవర్గం పరిధిలో అన్న క్యాంటీన్ను ప్రారంభించారు.